శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఈ క్రింద ఉన్న నంబర్కి ఫోన్ చేసి తెలుసుకోగలరు.
పూడి గ్రామంలో హరిప్రసాదరావు అనే వ్యాపారస్తుడు నివసించేవాడు. అతడి తండ్రి జోగయ్య అతని నుంచి సంక్రమించిన స్థిరాస్తిని కొంచెం అమ్మగా వచ్చిన డబ్బుతో తవుడు వ్యాపారం చేసేవాడు. రోజంతా వ్యాపారం చేసి వచ్చిన డబ్బుతో కొంత భాగం తీసి హుండీలో వేసేవాడు. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి ఆట విడుపుగా భార్యాబిడ్డలను తీసుకొని పుణ్యక్షేత్రాలకు వెళ్ళేవాడు. చక్కగా వ్యాపారం చేసుకుంటూ భార్యాబిడ్డలతో హాయిగా జీవిస్తున్న హరిప్రసాదరావు ఎప్పటిలాగే బండిలో తవుడు బస్తాలు వేసుకొని వ్యాపార నిమిత్తం గ్రామానికి బయలుదేరాడు. ముందు ప్రతిరోజు దేవుడికి నమస్కరించి వెళ్ళడం పరిపాటి. వ్యాపారం బాగా సాగినప్పుడు బీదా సాధను దగ్గరికి తీసి ఎంతటి సహాయమైనా చేసేవాడు. ప్రతిరోజు అతడి భార్య శాంత ఎదురు రావటం చేతి వ్యాపారం బాగా సాగుతుందని అతడి నమ్మకం. అందుకే భార్య అంటే హరిప్రసాదరావుకు ఎనలేని అభిమానం. ఆమెకు ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. కాలక్రమంలో హరిప్రసాదరావు తవుడు వ్యాపారంలో బాగా కష్టపడటంతో చాలా ధనాన్ని కూడబెట్టాడు. ఈ తవుడు వ్యాపారం ద్వారానే ఇంకా బాగా సంపాదించాలన్నదే దురాశ కలిగింది అతనికి. దాంతో ప్రతి బస్తాలో తవుడుతో పాటు కొంత మట్టిని కూడా కలపడం మొదలుపెట్టాడు. పెట్టుబడికి ఆరింతలు ఆర్జించాడు. ఇదంతా తన వలననే జరుగుతున్నదని తెగ సంతోషపడిపోయేవాడు హరిప్రసాదరావు. ఇలా సంవత్సరాలు గడిచిపోతున్నాయి. హరిప్రసాదరావు వ్యాపారం ఇంతకు ముందులా లేదు. ఎందుకని ఇంతకు ముందులా తవుడు బస్తాలు వేయించుకోవడం లేదు ఈ జనాలు అని ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. వెంట తీసుకువెళ్ళిన బస్తాలతోనే తిరిగి ఇంటికి చేరుకున్నాడు. అది చూసి అతడి భార్య, ఏమిటండి, తీసుకెళ్లిన బస్తాలు తీసుకెళ్లినట్టుగానే ఉన్నాయి, ఈవేళ వ్యాపారం ఏమీ జరగలేదా అని ప్రశ్నించింది. లేదు శాంత, ఈ మధ్య వ్యాపారం అస్సలు జరగడం లేదు. నా దగ్గర ఉన్న ఖాతాదారులు కూడా తవుడు బస్తాలు వేయించుకోవడం లేదు. వ్యాపారంలో బాగా నష్టాలు వస్తున్నాయి. చివరికి ఇల్లు జరగడం కూడా కష్టమవుతుంది దిగాలుగా భార్య వైపు చూస్తూ అన్నాడు హరిప్రసాదరావు. తవుడును చూసిన శాంత నిర్ఘాంతపోయింది. ఏమిటండి, తవుడులో మట్టి కలిసినట్టుగా ఉంది ఆశ్చర్యంగా అడిగింది శాంత. వ్యాపారంలో లాభాలు రావాలంటే ఆ మాత్రం కల్తీ చేసి అమ్మకపోతే ఎలా? అందుకే తవుడులో కొంత మట్టిని కలిపి అమ్ముతున్నాను. అయినా ఇది ఏమైనా మనుషులు తినేవా, గొడ్లేగా తినేవి, వాటికి ఏమీ కాదులే అంటూ తనను తాను సమర్థించుకున్నాడు హరిప్రసాదరావు. జంతువులకు నోరు లేదనుకున్నారు, మనుషులకి కళ్ళు ఉంటాయని మీరు మర్చిపోయినట్టున్నారు. ఏ వ్యాపారం చేసినా లాభం ఆశించడం తప్పు కాదు, కానీ ఆ లాభం ఎక్కువ రావాలనుకోవడం దురాశ.
దురాశే దుఃఖానికి చేటు. మట్టిలో కలిపిన తవుడుని చూసి గ్రామస్తులు కొనకుండా ఉన్నారు. కానీ మీ మీద ప్రభుత్వానికి అభియోగం మోపి ఉంటే మీ పరిస్థితి ఏమిటి? వారు మంచివారు కాబట్టి సరిపోయింది. లేకపోతే అసలుకే మోసం జరిగేది. రోజు దేవుణ్ణి పూజిస్తూ ఇతరులను మోసం చేయడం చాలా తప్పు అంటూ భర్తకు హితబోధ చేసింది శాంత. భార్య మాటల్లోని ఆంతర్యాన్ని గమనించిన హరిప్రసాదరావులో పరివర్తన మొదలైంది. ఇక నుండి మునుపటి హరిప్రసాదరావులాగే బతకాలని తక్షణమే నిర్ణయించుకున్నాడు. కల్తీకి స్వస్తి చెప్పి చిరు లాభానికి స్వాగతం పలికాడు హరిప్రసాదరావు. హరిప్రసాదరావు జీవితం ఎప్పటిలాగానే 3 పువ్వులు 6 కాయలుగా వ్యాపారం కొనసాగింది.